హలో అందరికీ, welcome back to day 10 diet video. Intermittent fasting అయితే చేస్తున్నా 16:8. ఈరోజు వచ్చేసి day 10 అనమాట. డే 1 కొత్తగా చూసిన వాళ్ళైతే డే 1 నుంచి వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. ఛానల్లో అయితే ప్లేలిస్ట్ కూడా ఉంది, ఎవరికైనా తొందరగా కావాలంటే అక్కడ వెతకండి, లేకపోతే డే 1 నుంచి నాకు నేను diet వీడియోలో పెడుతున్నా మొత్తము, ఓకేనా. హలో అండి, welcome back to my channel Srivani Derangula. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైనా లేకపోతే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి పక్కా. మీరైతే లైక్ చేయండి, లైక్ చేసి నేను నా వీడియోస్ అన్ని చాలామందికి రీచ్ అవుతాయి అనమాట. రోజులాగానే exercise చేసినాక నేను weight అయితే చూసుకున్న. weight వచ్చేసి 74.60 ఉన్న, మంచి weight తగ్గుతున్నా డైలీ డైలీ. మంచి 3 పూటలు తింటూ ఛాయ్ తాగుతూ ఒక పూట, ఇంకా రోజు పడుకుంటున్నా కూడా మధ్యాహ్నం అన్నీ చేసినా కూడా మంచి weight అయితే తగ్గుతున్నా. నేను తర్వాత వచ్చేసి డైలీ తాగుతా కదా హాట్ వాటర్, అవి అయితే తాగుతున్నా. అన్ని రోజు ఇవే తాగుతున్నా. మధ్యలో 2-3 సార్లు ఏమో అల్లం వాటర్ తాగిన, అంటే అల్లం మరగ పెట్టుకొని తాగిన. కానీ నాకు ఇదే మంచిగా అనిపిస్తుంది. exercise చేసినా చేయకున్నా నాకు పొట్ట అయితే మంచి తగ్గుతుంది అనమాట. అందుకే అది డైలీ తీసుకుంటున్నా. కొందరికి పడదంట, వేడి అవుతుంది. ప్రతి వీడియోలో చెప్తున్నాను నేను, ఎందుకంటే కొత్తగా చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా, డైలీ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా పౌడర్ ఏంది అని కావాలి, ఎట్లా చేసుకుంటారు అనుకుంటే నేను ఫస్ట్ సెకండ్ వీడియోలో అయితే పెట్టిన, వెళ్ళి చూడండి ఎట్లా చేసుకోవాలి ఏంది అనేసి. ఇంకా దాని తర్వాత వచ్చేసి హాట్ వాటర్ తాగినాక 11కి అట్లా నేను ఇక్కడ ఓట్స్ జ్యూస్ అయితే చేసుకుంటున్నా, అదే షేక్, ఓట్స్ షేక్ అయితే. అందులో ఏమేమి వేసిన అంటే ఓట్స్, బాదం పప్పు, వాల్నట్స్, ఫ్లాక్స్ సీడ్స్, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్, కొబ్బరి పాలు, కొన్ని వాటర్ వేసి షేక్ అయితే చేసుకున్నా. మంచిగా బాగుంది టేస్ట్ అయితే. ఎవరైనా కొత్తగా ట్రై చేయాలి, ఎప్పుడు తాగాలంటే పర్లేదు తాగండి, కానీ తప్పదు తాగాలి. మంచిగా అందులో ప్రోటీన్, ఫైబర్ రెండు ఉంటుంది. పొద్దు మార్నింగ్ ఇంకా మంచిగా weight loss ఉపయోగపడుతుంది. ఇంకా మన హెల్త్కి కూడా కళ్ళు తిరగకుండా డైటింగ్ చేస్తున్నాం కాబట్టి మంచిగా ఉంటుంది అనమాట. మనం కళ్ళు తిరగకుండా diet చేసినప్పుడు హెయిర్ లాస్ అవుతుంది, కళ్ళు తిరిగినట్టు అవుతుంది. అట్లా అవుతున్నాయి అంటే మనం diet సరిగ్గా చేయట్లే అని అర్థం అనమాట. మన పోర్షన్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. మీల్ పోర్షన్ అనేది బ్యాలెన్స్డ్ మీల్ తీసుకుంటే మనకు అలాంటివి ఏం కాదు. నాకు ఇది ఏంటంటే ఆ రోజు సండే కదా, మా పిల్లలు అయితే ఇంటికానే ఊరు, అందుకే హెయిర్ ఫాల్ అవుతుంది మాకు. diet చేయకముందు స్టార్ట్ చేయకముందుకే అందరికి హెయిర్ ఫాల్ అయితే అవుతుంది అనమాట. ఇంకా నాకు చుండ్రు ఉంటుంది, దానివల్ల ఇంకా అందరికి పిల్లలు కూడా పెట్టేసా. ఇది ఏంటిది అంటే ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అనమాట. ఫ్లాక్స్ సీడ్స్ ఉంటాయి కదా, అవి నైట్ అయినా నానబెట్టుకొని, లేకపోతే టైం లేదంటే అప్పుడప్పుడే కొన్ని వాటర్ వేసుకొని స్టవ్ మీద ఒక 5 మినిట్స్ మరిగించినామంటే జెల్ లాగా అవుతుంది. అది సపరేట్గా ఒక నెట్ చున్నీస్ ఏదో ఉంటాయి కదా, వాటితోటి జెల్ అనేది సపరేట్ చేసుకొని అందులోకి అలోవెరా అయితే వేసుకోవాలి, కొద్దిగా కోకోనట్ ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. మీరు ఏది వాడితే అది వేసుకొని పెట్టుకోండి. హెయిర్ ఫాల్ తగ్గుద్ది, మంచిగా చుండ్రు పోతుంది, మంచి హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది అనమాట.
అది అయిపోయినాక స్నానం చేసి లంచ్ అయితే ఫిష్ ఫ్రై కొంచెం రైస్ తీసుకున్నా. మంచి ప్రోటీన్ కదా అది కూడా. ఇంకా ఆ రోజు ప్రోటీనే తింటున్నా కానీ ఇంకా క్యారెట్ అవి ఏం తినలే, ఇంకా నాన్ వెజ్ కాబట్టి మంచిగా అవి ఏం తినాలనిపించాలని ఆ కూరదన్న మిస్ చేద్దామని చేసిన కావాలనే. నేను ఆ రోజు ఫిష్ ఫ్రై కూడా తింటున్నా. అది ఆయిల్లో స్విమ్మింగ్ చేసిందని తెలుసు కానీ తింటున్నా, ఎందుకంటే నైట్ లైట్గా జ్యూస్ లాగా తాగుదాము, ఇంకా ఈ ఒక్కసారి ఒక సండే అన్న మనకు నచ్చింది తినకపోతే ఎట్లా అనేసి తిన్నా అనమాట. స్టార్టింగ్లో ఒక చార్ట్ ఉంది కదా, కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నా, డైలీ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఆ చార్ట్ వచ్చేసి నేను డైలీ వెయిట్ చూసుకున్నాక ఎంత వెయిట్ ఉంటున్నా అని రాసుకుంటున్నా. నాకు రోజు గుర్తుండాలి, చూడగానే చేయాలి, diet మర్చిపోవద్దు, రోజు చేయాలి అని ఒకటి గుర్తుంటుంది అనేసి చేస్తున్నా, రాసుకుంటున్నా. అందులో అయితే మీరు కూడా ఎవరైనా diet స్టార్ట్ చేయాలి అనుకుంటే అలాంటి చార్ట్ అయితే ప్రిపేర్ చేసుకోండి, మంచిగా ఉంటుంది. ఇంకేమేమి తినాలని కూడా ఒక వారాన్ని మొత్తం రాసుకొని గోడకైతే అతికించుకోండి, మీకు ఈజీగా అవుతుంది diet చేయడానికి కూడా. ఇంకా ఈవినింగ్ వచ్చేసి నేను చాయ్ తాగిన కప్ అనేది డైలీ తాగుతున్నా. అంటే బెల్లం వేసుకుంటా, బ్లాక్ బెల్లం ఉంటుంది కదా అది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం ఫిట్గా ఉంది కడుపు, కాకపోతే ఏదో ఒకటి వేయాలి కడుపులో, ఇంకా లేకపోతే ఎలుకలు పరిగెత్తాయని నేను జ్యూస్ అయితే చేసుకున్నా. క్యారెట్, అది కిరదోసకాయ, ఇంకా ఆమ్లా మూడు కలిపి చేస్తున్నా అనమాట. అదొక 1 గ్లాస్ తాగేసిన. నేను పల్పి అయితే తీయలేదు, పల్పి తీయకుండానే తాగుతున్నా. తీయాలా వద్దా అనేది, తీస్తే మంచిదా తీయకపోతే మంచిదా అనేది మీరు కామెంట్లు అయితే చెప్పండి, నాకు తప్పకుండా పాటిస్తా. నాకు తెలియదు అందుకే నేను అడుగుతున్నాను అనమాట. ఒక 1 గ్లాస్ తాగిన, మధ్యాహ్నం హెవీగా తిన్నా అని. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. అంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చూడండి, మీకు ఈ వీడియోస్ అయితే బరువు తగ్గాలనుకునే వాళ్ళకి తప్పకుండా యూజ్ అవుతుంది. ఇంకా చూడండి ఇంకా ఎట్లా చేస్తున్నా ఏంటి, మొత్తం స్కిప్ చేయకుండా చూస్తేనే నేను ఏం చేస్తున్నా ఏంటి అనేది కూడా తెలుస్తుంది అనమాట. నేను ఇంకా లెంత్ కూడా ఎక్కువ లేవు వీడియోస్, మీకు బోర్ వస్తుంది, డైలీ వీడియోస్ కదా బోర్ వస్తుంది అని నేను లెంత్ ఎక్కువ పెంచట్లేను, ఓకేనా. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన గంట సింబల్ ఉంది కదా, దాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేసి నేను ఏ కొత్త వీడియోస్ పెట్టినా మీకు ఏమంటే నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. లైక్ అయితే తప్పకుండా చేయండి, ఎందుకంటే లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది. ఓకేనా, బాయ్. నెక్స్ట్ వీడియో.